పట్టు చీర నగలు, హ్యాపీ హ్యాపీగానే తిరుగుతున్నావు.
బయటికి వెళ్తున్నావు, బయటికి వెళ్తున్నావురా.
అంటే నన్ను బాగుంటావా?
అయ్యో, ఎందుకురా అలా మాట్లాడతావు? రా లోపలికి రా, రా.
ఆ చుడిదారు
మీ డాడీ ఫ్రెండ్ శ్రీనివాసరావు
ఎవరు? నాన్న కదిలిస్తే నేను నా బెస్ట్ ఫ్రెండ్ సీను అని ఫ్లాష్ బ్యాక్ చెప్తుంటాడు. ఆయన కూతురా అమ్మాయి?
తెలుసా?
ఇప్పుడేగానే చెప్పావు, ఇప్పుడేగానే చెప్పావు.
ఆ ఎప్పుడు నేను చెప్పడమే. లాస్ట్ ఇయర్ వైజాగ్ లో మన ఇంటికి కూడా వచ్చారా. నువ్వు ఎప్పుడైనా ఇంట్లో ఉంటేగా తెలిసేది.
అవును, ఆ అమ్మాయి ఇక్కడ ఎందుకుంటుంది?
వాళ్ళ నాన్న అన్నయ్య ఆస్ట్రేలియాలో ఉంటున్నారా. ఈ పిల్ల ఒక్కతే హాస్టల్లో ఎందుకని మీ నాన్న ఇంటికి తీసుకొచ్చారు. చాలా మంచి పిల్లరా, మహాలక్ష్మిలా ఉంటుంది.
కొడుకుని బయటకు గెంటేసి ఆస్ట్రేలియా నుంచి ఆఫ్రికా నుంచి పిల్లల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని లక్ష్మీ సరస్వతి అని పోషిస్తున్నారనమాట.
అది కాదురా, అది.
ఏది కాదు? ఏది అసలు? మీ ఆయన బిలు ఇప్పుడు, మీ ఆయన బిలు బిలు కమాన్.